హాయ్ అందరికీ. ఇది peddamma temple. రీసెంట్గా కార్ కొన్నాను. సో అది పూజ చేయించుకోవడానికి peddamma temple అంటే ప్రతిసారి ఇక్కడికే వస్తాము. ఏదైనా స్కూటీ కొన్నా, కారు కొన్నా, సో కొంచెం సెంటిమెంట్ అనమాట. సో ఇది టైమింగ్ ఉంటుంది, మనం టైమింగ్లో వెళ్ళాలి. ఈవినింగ్ అయితే 7:30 లోపే టోకెన్స్ క్లోజ్ అవుతుంది. ఇక్కడ ఈ టెంపుల్లో మనకి టోకెన్స్ ఇస్తారు. మేము వెళ్ళిన రోజు అయితే చాలా క్రౌడ్ ఉంది. కొన్న రోజు వెళ్ళాం కానీ 7:30 క్లోజ్ అయిపోయింది. మేము 8కి వెళ్ళామన్నమాట. సో పూజ చేసుకోకుండా రిటర్న్ వెళ్ళిపోయాం. ఇవన్నీ పూజ సామాగ్రి ఉంటుంది, వాళ్ళే పిలుస్తుంటారు మీకు కావాలి అంటే. సో మీకు కావాల్సిన కార్ కావాలా లేదా బైక్ కావాలా అని వాళ్ళు చెప్తే ఫుల్ ప్యాకేజ్ ఇచ్చేస్తారు. సో ఇది మా car Nexon pure plus. So ఆయన టికెట్ కోసం వెళ్ళారు, మేము ఇక్కడ వచ్చి అన్నీ రెడీ చేసుకున్నాం. ఇక్కడ వీళ్ళ హెల్పర్స్ కూడా ఉంటారు, మనకి ఏదైనా కావాలంటే చిన్న చిన్న హెల్ప్ చేస్తుంటారు. ఆ తర్వాత మనం అమౌంట్ మనం ఇవ్వాలి. సో మనం చేయాల్సింది చేద్దామని ఇంకా నేను ఇలా చేస్తున్నా. మనం ఇలా వేయడం అంటే మరీ కిందకు ఉంది కదా, సో వాళ్ళు కరెక్షన్ చేస్తారనమాట. ఏదైనా మనం తెలిసే తెలియకుండా తప్పులు చేసినా వాళ్ళు చెప్పిస్తారు, ఇలా చేయండి అలా చేయండి అనేసి. తర్వాత మేము కూడా మంచి రోజు మంచి టైం చూసుకుని వచ్చాము పూజకి. ఆ రోజు మిస్ అయ్యాం కానీ నెక్స్ట్ డే వచ్చాము. నెక్స్ట్ డే మీన్స్ 1 or 2 డేస్లో వచ్చాము. మంచి రోజే వచ్చాము, మంచి టైంకే వచ్చాము.
కర్పూరం అవన్నీ వచ్చారా? పెట్టు కర్పూరం.
నేను ఏదో ఫుల్ లెంత్గా వేసానంట, సో ఆవిడ తీసేసి మళ్ళీ షార్ట్గా వేసింది, కొంచెం కట్ చేసి. మార్నింగ్ అయితే 9 to 12 అలా ఉంటుంది టైమింగు. ఈవినింగ్ అయితే 3 to 7:30. ఇంకా 7:30 లోపే వెళ్ళాలి. టోకెన్స్ తీసుకోకపోతే అక్కడ డైరెక్ట్గా అమౌంట్ తీసుకొని అసలు చెయ్యరు. మేము ఆ రోజైతే రిక్వెస్ట్ చేసాము. సో లేదమ్మా అలా డైరెక్ట్గా అమౌంట్ తీసుకొని చెయ్యరు, టోకెన్ తీసుకొని వస్తానే అన్నారు. సరే ఓకేలే అనేసి ఇంకా ఆ రోజు చాలా హడావిడిగా వచ్చింది. యాక్చువల్గా టైం అయిపోతుందని అక్కడ షోరూమ్ దగ్గరే 7:30 అయిపోతుంది. నేను అక్కడ షోరూమ్ వాళ్ళ దగ్గర కూడా అడిగాను, మరి 7:30 అవుతుంది అంటే ఎర్రగడ్డ అనమాట. ఎర్రగడ్డ నుంచి peddamma temple, Jubilee Hills Peddamma temple. So వెళ్ళిపోవచ్చు అన్నారు కానీ వెళ్ళాము, రీచ్ అయ్యాము 8 లోపు. బట్ టోకెన్స్ 7:30కే క్లోజ్ అంట. నేను చూసుకున్న టైమింగ్ చూస్తే 8 క్లోజ్ అన్నారు. ఇక్కడ వచ్చి అడిగితే 7:30కి టోకెన్స్ క్లోజ్ అవుతుంది, ఇంకా టోకెన్స్ ఉంటే తప్ప మనకు పూజ జరగదు అనమాట. సో మన మిస్టేక్ కూడా ఉంది కదా, సో ఇంకా అప్సెట్ అవ్వడానికి ఏం లేదు, పర్లేదు, టెంపుల్కి అయితే వచ్చాం కదా అనే ఒక హ్యాపీనెస్తో అలా వచ్చామన్నమాట. ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళేదానికంటే టెంపుల్కి వచ్చి వెళ్ళామని ఒక చిన్న హ్యాపీతో వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ మంచి రోజు చూసుకొని ఇలా పూజకు వచ్చాము మేము. పూజ జరుగుతుంది.
పెడతారు దగ్గర.
అమ్మ దగ్గర బొట్టు పెడతారు. సైడ్ అని సైడ్కి రా.
వరలక్ష్మీనామధేయస్య అభికేనామధేయస్య
పేరెல்லாம் சொல்லக்கூடாது.
వాహన చెప్పండి ఎదురుంగండి. జాతవేదసేదనవాంసోమరాధి యతో నదహాతి వేదః తనః పరుషదతి దుర్గాన్ విశ్వ నావేంద్రితాగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతేం వైరోచనీం కర్మఫలే తిష్టాం దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే. సరసే నమః పారయాభ్యో అస్మాన్ దుర్గాన్ విశ్వా ఓష్ఠపృథ్వీ బహుళానుపృథ్వే భవ భవాదుర్గాయనయాయుషోః విశ్వానినో దుర్గః జాతవేదసింధన్ననావాదురితాధిపరిషి అగ్నే త్రిమన్మనసా కృణాస్మాకం వోచ్యజాతనో సహమాన ఉగ్రమగ్నిగోహయం వర్మాత్ సదస్తాద్ సనః పరుషదతి దుర్గాని విశ్వ వేసండి. తామర్దేవో గుమ్మడికాయ తీసుకొస్తాం. అది దురితాగ్నిః ఆయుష్యకర్త ఆరోగ్యకర్త కళ్యాణకర్త కర్తారా భవ వాహనగత దేవత నరదోష నివారణార్థం సర్వదోష నివారణార్థం కూష్మాండబలం కర్పూరం కింద వేసేసి, కర్పూరం కింద వేసి ఫోటో
హనీ హనీ దేవ్
వదిలేసి కొబ్బరికాయలు మూడు సార్లు
ఓయ్ హనీ ఇట్రా. పిల్లలకు బొట్టది.
పుష్పాయ పుష్పిణే
హనీ హనీ
ఫోటో
రిత్తి బేబీ ఏయ్ బొట్టు పెట్టించుకుందిరా.
నివారణార్థం
రైట్
ఫోటో వదిలేసి
నర్సరీలో బొట్టు పెట్టించుకో, బొట్టు పెడుతుంది పెట్టు. దానికి ఎంత పిలుస్తే రావాలి చూడ సైడ్ క్రాస్.
తాం సర్వపాపభూతాం ప్రదక్షిణాం ప్రదః కరోమి. అమ్మవారి దండం పెట్టుకుని అక్షంతర వేసాను. వాహనేంద్ర దేవత ఆత్మ ప్రదక్షిణ నివారణార్థం సర్వదోష నివారణార్థం కూష్మాండ సహిత నారీకేశ దేవత వాహనేంద్ర దేవత సుఖ ప్రయాణ ప్రాప్తిరస్తు.
హలో గుడ్ మార్నింగ్. అదే మేము పిలిచారు, మేము టెంపుల్ దగ్గరికి వచ్చినాం. కారు వచ్చే
దేవత వాహనేంద్ర దేవత నరదోష నివారణ.
సెకండ్ స్టార్ట్ చేసి
లెమన్ పెట్టావా?
స్టార్ట్ చేయండి. కార్కి డ్రైవర్ దగ్గర ఉంది కార్.
ఏం అసలు
అని కాసేపు ఉండు, కాసేపు ఉండు అమ్మ, కార్ స్టార్ట్. ఉండు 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 ఉండు. రైట్ సైడ్ తిప్పాలా, ఎటు తిప్పొద్దు.
రైట్ వెళ్తా.
స్ట్రైట్ కాదు, కొంచెం రైట్ కట్లు తిప్పు. చాలు వచ్చే, అట్లే ముందుకు రా. దేవ్ సైడ్ అంతేనాక?
పూజ అవ్వగానే చట్నీస్కి వచ్చాం. టిఫిన్ చేయలేదు, ఆకలి దంచేస్తుంది. ఈ అమ్మాయి ఫొటోస్ తీసుకోవడానికి అలా వచ్చిందనమాట. ఎక్కడ వ్యూ బాగుంటే అక్కడ వచ్చేస్తుంది. ఫొటోస్ పిచ్చి కొంచెం ఉంటుంది ఈ అమ్మాయికి.
కూర్చో అని. ఓయ్
చెప్పండి, అది వైట్ చట్నీ, ఇది పుల్ల చట్నీ, అది చట్నీ.
కొబ్బరి చట్నీ, అది పల్లి చట్నీ, పుట్నాల పప్పు చట్నీ, పుట్నాల పప్పు చట్నీ, పుట్నాల పప్పు చట్నీ, ఇది రెడ్ చట్నీ, అది టమోటా చట్నీ, పుదీనా చట్నీ, ఇది సాంబార్, సాంబార్, సాంబార్,
ఇది వాటర్, ఇది టిష్యూ, ఇది సాల్ట్.
ఇది బాయ్ చెప్పు. హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
నీ చూపులు మాయగా నా గుండెలు నిలిచావు, నీ హాసమే కాంతిగా నా లోకాన్ని మార్చావు. నీ కథ ఓ చల్లని లేత గాలి, నీ పలుకులు నా హృదయానికి తోడు నిలువ. నీ నవ్వు సాగే నన్ను నిందించి నీ పలుకుల మధురిమ గానంగా నాలో నిండి ఉందా. నీ ఒక్కటే నా ఊహలో ఊపిరైపోయింది. నీ సాయంకాల విపరీతం నాలో ఇలా మారింది.
ఉందని.
అక్కడ టిఫిన్ చేసి ఇక్కడ పంజాగుట్టలో సెంట్రో మాల్ ఉంది. సో అన్ని బ్రాండ్స్ ఇక్కడ దొరుకుతుందన్నమాట. షూ, చెప్పలు అన్నీ. సో ఇక్కడికి వచ్చేసాము. ఇంతకు ముందు కూడా వచ్చేసాము కానీ చాలా బాగా నచ్చాయి. కొన్ని కలెక్షన్ లేదని మళ్ళీ దీనికోసమే వచ్చాము. పూజ అవ్వగానే టిఫిన్ చేసి మళ్ళీ ఇటు సెంట్రోకి వచ్చాము. మాకు నచ్చిన కలెక్షన్ బాగానే దొరికింది. సో ఒకే చోట అన్ని బ్రాండ్స్ దొరుకుతుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే పంజాగుట్టలో సెంట్రో అక్కడికి వెళ్ళండి, అన్ని బ్రాండ్స్ దొరుకుతుంది, మంచిగా ఉంటుంది అన్నీ.
నువ్వే నువ్వు నమ్మాలి, నీ ఊసే నాలో నదిలా నన్ను ముంచి వేయాలి. నీ శాంతిగా నా గుండెనే తాకాలి. నీకేనే నా చీకటి లోకాన జ్యోతి పై పట్లంగా నిలిచిందా నీకేనే నా.
Thank you for watching. Bye bye. See you.